హర్షకుమార్ గారు అంటే నిన్న మొన్నటి వరకు నాకు చాలా గౌరవం ఉండేది. రెండు రోజుల క్రితము హర్షకుమార్ గారు దొబ్బి దాగి ప్రెస్ మీట్ లో మాట్లాడిన విధానం చూసిన తర్వాత హర్షకుమార్ గారి మీద పూర్తిగా గౌరవం పోయింది. అదేవిధంగా మీ అందరు కూడా హర్షకుమార్ గారు దొబ్బి దాగేసి ప్రెస్ మీట్ లో ఎంత జుగుప్సాకరంగా మాట్లాడారో ఒకసారి వీడియో పూర్తిగా విన్న తర్వాత హర్షకుమార్ గారిని ఇంకా మనం గౌరవించచ్చా లేదా అరే తొరే అని పిలవచ్చా అనేది మీరే నిర్ణయించండి. ఒకసారి వీడియో చూడండి పూర్తిగా.
నిమిష నిమిషానికి ఫోనే. మరి ఎస్పీ గాడు ఐజీ గాడో తెలియదు కానీ, ఎస్పీ గాడేమో ఐజీ గాడేమో తెలియదు కానీ నిమిష నిమిషానికి ఇన్స్పెక్టర్ మరి డిఎస్పీలో. ఒరే అమ్మ ఇదేమి హింస. ఒరే ఇంక నువ్వు మానేసి చంద్రబాబు బర్త్డేలేంట్రా బాబు నీకు, ఇంక రా చంపించేసావు మనిషిని. సరే ఏదో మాట్లాడాలనుకుంటే బుర్ర ఏం పని చేయట్లేదు నాకు.
చూశారు కదండి ఈ వీడియో. హర్షకుమార్ గారు ప్రెస్ మీట్ లో దొబ్బి దాగేసి సోయ లేకుండా ఎంత జుగుప్సాకరంగా కామెంట్స్ చేశారు చూశారు కదా. ఒక ఎస్పీని పట్టుకొని ఒక ఐజీని పట్టుకొని ఎస్పీ గాడు ఐజీ గాడు అని మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని అరే చంద్రబాబు అని మాట్లాడుతున్నారంటే తాగిన మత్తులో సోయ లేకుండా హర్షకుమార్ గారు ఎంత జుగుప్సాకరంగా ప్రవర్తించారో మీరు చూశారు కదా. హర్షకుమార్ గారు మతాల మధ్యలో విద్వేషాలు రెచ్చగొట్టడం కోసము, జగన్మోహన్ రెడ్డి కళ్ళలో ఆనందం చూడటం కోసము ప్రవీణ్ పగడాల గారి ఇష్యూని తీసుకొచ్చి అది యాక్సిడెంట్ కాదు హత్య అని చెప్పి కులాల మధ్యలో కుంపట్లు పెట్టి మతాల మధ్యలో విద్వేషాలు రెచ్చగొట్టేలాగా జగన్మోహన్ రెడ్డి వేసిన ప్లాన్ ని హర్షకుమార్ గారు సక్సెస్ఫుల్ గా నడిపించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొంభై శాతం మంది క్రైస్తవ సోదరులందరూ కూడా ప్రవీణ్ పగడాల గారు యాక్సిడెంట్లోనే చనిపోయారు అని స్పష్టంగా నమ్ముతున్నారు. అదేవిధంగా పోలీసులు కూడా minute to minute C C visuals అన్ని చూపించి ప్రవీణ్ పగడాల గారు మందు దాగి బండి నడపడం వల్ల యాక్సిడెంట్లో చనిపోయారని చెప్పి చెప్పిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా దర్యాప్తు పట్ల చాలా సంతోషం వ్యక్తం చేశారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తొంభై శాతం మంది క్రైస్తవ సోదరులు కూడా సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్న కొంతమంది ఎవరైతే కులాల మధ్యలో కుంపట్లు పెట్టి మతాల మధ్యలో విద్వేషాలు రెచ్చగొట్టాలనుకున్నారో వాళ్ళందరూ కూడా ప్రవీణ్ పగడాల గారిది యాక్సిడెంట్ కాదు హత్య అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడైతే హర్షకుమార్ గారు బయటకు వచ్చి ప్రవీణ్ పగడాల గారి హత్య, నా దగ్గర ఇన్ని ప్రూఫ్లు ఉన్నాయి, ఇన్ని ఆధారాలు ఉన్నాయని చెప్పి పిచ్చివాగుడు వాగిన తర్వాత పోలీసులందరూ కూడా హర్షకుమార్ గారిని మీ దగ్గర ఉన్న ఆధారాలు మా దగ్గర మాకు సమర్పించండి, మేము ఇన్వెస్టిగేషన్ చేస్తామని చెప్పి పదే పదే అడుగుతుంటే దాటేస్తూ మాట దాటేస్తూ ఎస్పీ గారిని ఐజీ గారిని బూతులు తిడుతున్నాడు తాగిన మత్తులో. అంటే హర్షకుమార్ గారు మందు దాగి ప్రెస్ మీట్ ముందుకు వచ్చి ఎట్లయినా మాట్లాడొచ్చు, కానీ మేము మాత్రం మాట్లాడకూడదు, మేము మాట్లాడితే మళ్ళీ ఆయన హట్ అయ్యి మా మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టే ప్రయత్నం చేస్తారు. హర్షకుమార్ గారు మీకు ఒక విషయం చెప్తున్నా, మీరు ఒకప్పుడు ఎంత గౌరవం పొందారో ఈ రోజు అంత గౌరవం కోల్పోయారనే విషయం మీరు గుర్తించండి. ఎందుకంటే ఒక రాజకీయ ఉగ్రవాదికి ఊడిగం చేయడం కోసము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మతాల మధ్యలో విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు, కులాల మధ్యలో కుంపట్టు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మీ కొడుకు ఛాలెంజ్లు చేస్తున్నాడు. క్రైస్తవ సమాజం ఏంటో ఏంటో చంద్రబాబుకు రుచి చూపిస్తామంటున్నారు. క్రైస్తవ సోదరులు ఎవ్వరూ కూడా మీ ట్రాప్లో పడరండి. క్రైస్తవ సోదరులు తొంభై శాతం మంది చాలా మంది కూడా వాస్తవాలంటూ తెలుసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఏ రకంగా రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేశాడో, సర్వనాశనం చేశాడో కూడా తెలుసుకున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఆనాడు ఐదు సంవత్సరాలు కులాల మధ్యలో కుంపట్లు పెట్టి, మతాల మధ్యలో విద్వేషాలు రెచ్చగొట్టి, రాష్ట్రాన్ని పెట్టుబడులు రానికుండా చేసి, రాష్ట్రంలో శాంతి భద్రత అన్ని కూడా ఏ రకంగా నాశనం చేయాలనుకున్నాడో ప్రజలందరూ చూశారు. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు మీలాంటి వాళ్ళని వాడుకొని రాష్ట్రంలో మతాల మధ్యలో విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారని చిన్న పిల్లల్ని అడిగినా చెప్తారు. ఇది ఇది వాస్తవము. అంతేగాని ప్రజలు ఎవరు కూడా మిమ్మల్ని నమ్మే పరిస్థితులు లేరు. అంతకంటే ఎక్కువ క్రైస్తవ సోదరులు ఎవరు కూడా మీరేస్తున్న పిచ్చి పిచ్చి నాటకాలు, వెకిలి వేషాలను నమ్మే పరిస్థితి లేదు. దయచేసి ఇంకొకసారి దొబ్బి దాగి ప్రెస్ ముందుకు వచ్చి పిచ్చివాగుడు వాగే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే మీ గౌరవం పూర్తిగా మంట కలిసిపోయింది. మిమ్మల్ని ఇంకా జీవితంలో క్రైస్తవ సోదరులు కూడా మిమ్మల్ని నమ్మే పరిస్థితులు లేరన్న విషయం దయచేసి గుర్తిస్తే బాగుంటుంది.